ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ మరలా అర్జీలు పునరావృతం కాకుండా నిర్ణీత గడువులోగా చట్ట పరిధిలో శాశ్వత పరిష్కారం చూపేందుకు కృషి చేస్తామని తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో భాగంగా మీకోసం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ చిరంజీవి పాల్గొని మండలంలో వివిధ సమస్యలతో ఉన్న ప్రజల యొక్క అర్జీలను స్వీకరించారు. ప్రధానంగా భూ సమస్యలను పరిష్కరించాలని స్థానికుల అర్జీలను అందజేశారు. వెంటనే అర్జీలను పరిశీలించి నిర్ణీత సమయంలో పరిష్కరించడం జరుగుతుందని అర్జీదారులతో తెలిపారు. మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో 20 అర్జీలు వచ్చాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మీకోసం కార్యక్రమంలో మండల అధికారులు తప్పనిసరిగా పాల్గొనాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఉన్నప్పటికీ అధికారులు ఎవ్వరూ లేకపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. వారంతా మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం ఉందని ఇదే అదునుగా భావించి మీకోసం కార్యక్రమంలో పాల్గొనకపోవడంతో ప్రజా సమస్యలు అధికారులకు పట్టవా అంటూ అర్జీదారులు విమర్శించారు. ప్రతి సోమవారం మీకోసం కార్యక్రమం ఉందనే విషయం అధికారులకు తెలియదా? మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం ఏ విధంగా జరుపుతారని ప్రజలు ఆరోపించారు.